అంటాడు. ఆమె బతుకంతా నాకు భూమి పుట్టక ముందు తెలుసు. దేవుడు మనల్ని ఎరిగి ఉంటాడు అని మర్చిపోవద్దు. మన హృదయాలను, మన ఆలోచనను, మన ప్రవర్తనను దేవుడు కనుగొంటాడు. సౌలును దేవుడు ఉంచేవాడే, కానీ సౌలు అపాత్రుడైపోయాడు. తరచుగా దేవుని మీద తిరుగుబాటు చేసి దేవునికి దుఃఖాన్ని కలిగించాడు. లేకపోతే సింహాసనం మీద శాశ్వతంగా సౌలుని, సౌలు కొడుకుని, సౌలు మనవణ్ణి సౌలు తిరుగుబాటు దెబ్బకి రద్దు చేశాడు. రద్దు చేసి సమూయేలుతో ఏమన్నాడో తెలుసా? నా చిత్తానుసారమైన మనస్సు గల ఒకని కనుగొన్నాను అన్నాడు. కనుగొన్నాను అన్నాడు. చిత్తానుసారమైన మనస్సు గలవాడు ఎవరంటే దావీదు. అసలు దావీదు పుట్టాడా? సమూయేలు సౌలుకి ఈ మాట చెప్పినప్పుడు దావీదు పుట్టనే లేదు. ఇంకో ఎనిమిదేళ్లకు పుడతాడు. అంటే యెషైకి మిగిలిన కొడుకులు ముగ్గురు నలుగురు పుట్టే ఉన్నారు. ఇంకా యాకోబు పుట్ల, ఇంకా ఎనిమిదేళ్లకు పుడతాడు. ఆ పుట్టేవాడు ఎవరి కడుపున పుడతాడో, ఏ ఊర్లో పుడతాడో, అతను ఎలాంటి వాడో, దేవుణ్ణి ఎంత ప్రేమిస్తాడో, దేవుణ్ణి ఎంత హత్తుకుంటాడో, దేవునికి ఎంత భయపడతాడో దేవుడికి తెలుసు. చూశాడు, పుట్టబోయే పిండాలను చూశాడు, పుట్టిన పిండాలను చూశాడు, ఉన్న వాళ్ళని చూశాడు, మొత్తం ఇశ్రాయేలు మొత్తాన్ని అట్లా చూస్తే ఎవరు కనపడ్డారు? దావీదు కనపడ్డాడు. ఏంటి దావీదు స్పెషల్ అంటే, గొల్యాతు వచ్చి ఆంతుని తిడుతుంటే నలభై రోజులు, గొల్యాతు వచ్చి ఫిలిష్తీయుడైన గాతువాడైన గొల్యాతు వచ్చి నలభై రోజులు ఇశ్రాయేలు సైన్యాన్ని తిరస్కరించి దేవుణ్ణి దూషిస్తుంటే దావీదు సొంత అన్నలు ముగ్గురు ఉన్నారు ఆ సైన్యంలో. ఒక్కడు కూడా రోషంతో బోలా ముందుకి. మళ్ళా దావీదు అన్నలు. కానీ సన్నివేశంలోకి దావీదు ఎంటర్ అయ్యాడు. వాస్తవంగా ముగ్గురు అన్నలు ఎక్కడున్నారు యుద్ధంలో, ముగ్గురు అన్నలు ఇంటికాడ ఉన్నారు. కానీ యెషయి ఆ ముగ్గురిని పంపకుండా దావీదుని గొర్రెల దగ్గర నుంచి పిలిపించి దావీదుకి ఆహార వస్తువులు ఇచ్చి దావీదును పంపిస్తాడు. పోయి అన్నల్ని పలకరించి పరామర్శించి రా నాయనా, యుద్ధం జరిగిందో లేదో, ఏ సమాచారం లేదు, ఇప్పటికి చాలా రోజులైంది అని దావీదును పంపిస్తాడు. ఏం మిగిలిన ముగ్గురిని పంపించవచ్చుగా? నో, మిగిలిన ముగ్గురిని పంపించినా అక్కడ పని జరగదు. అందుకే దేవుడు యెషయికి వాళ్ళ ముగ్గురి మీద ప్రేరణ ఇవ్వాల, దావీదునే పంపాలనుకున్నాడు. దావీదు అనుకోని ఉండొచ్చు, ఆ ముగ్గురు ఉన్నారుగా వాళ్ళని పంపించవచ్చు.